Welcome to Mahalaxmi vlogs. ఈ రోజు మనం govindapuram వచ్చాము. ఇక్కడ టెంపుల్ బాగా ఫేమస్ అండి. ఏంటంటే గుర్రాలు ఉంటాయి పెద్ద పెద్దగా. ఆ భగవద్గీతలో శ్రీకృష్ణుడు రథం ఇవన్నీ మనకి ఇక్కడ చూసుకోవచ్చు. లోపల ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను రండి. ఎంట్రన్స్ లో మనం చూసుకున్నట్టయితే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహంతో మనకి ఎంట్రీలో ఉందండి. ఎంతో క్రియేటివిటీగా చెక్కారు చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడ లోపలికి వచ్చాక శ్రీ రామాలయం ఉంది ఫస్ట్ టెంపుల్. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చూడండి. మధ్యలో ఇది శ్రీ మాణిక్యాంబ అనంతలింగేశ్వర స్వామి ఆలయం అండి. ఓం నమః శివాయ. సంతోషి మాత ఆలయం అండి ఇది. చిల్లర కూడా చూసారు కదండి govindapuram ఆలయం యొక్క విశిష్టమైన విశేషాలు చూడండి. ఇది ఒక ఇక్కడ ఒక ఎంట్రన్స్ అన్నమాట. ఫోటోషూట్ బాగుంటుంది చాలా. వచ్చావా నువ్వు అని ఇంతకుముందు?
చిన్నపిల్లరా, ఇంకొక పెద్దరా, ఇంకో గంట వేసుకున్నారా, అలా ఆడుకుంటున్నారు. బొమ్మ పెద్ద ఇక్కడ కొంచెం బ్యాక్గ్రౌండ్ రేట్ లేదండి. ఎంత బాగుంది. మంచి రూమ్ ఇచ్చారు. నువ్వు పెద్ద పెద్ద రూములు అంటున్నావు, అది అవసరం లేదు. ఈ మామూలుగా వెళ్తే ఫ్రీగా రూమ్ ఉంటుంది. అందరు నీకు లాంగ్ అయితే ఆర్డర్.
మా నాన్న మా చెల్లి పేరు రాయి. నా పేరు రాయి. ఎంత ఉంటుంది? కొంచెం అమ్మ మా చెల్లి.
ఇక్కడ చూడండి, ఇవి భలే కట్టారు. సంత్ గజానన మహారాజ్, సంత్ గోరాకుంభ మహారాజ్. అనసూయాదేవి త్రిమూర్తులకి నగ్నంగా భోజనం వడ్డించేటప్పుడు. భరద్వాజ మహాముని యజ్ఞం చేసేటప్పుడు ఘృతాచి అనే అప్సరస చూసారట. ఇది అందరికీ తెలిసిన కథేనండి. రాముడు రాయిని తాకగానే అహల్యగా మారిపోతూ ఉంటుంది కదా. శాప విమోచన చేయటం, గౌతముని అహల్యను మళ్ళీ స్వీకరించడం చూపించారు ఇక్కడ. జమదగ్ని మహర్షి యజ్ఞం చేసేటప్పుడు రేణుకాదేవి ఇసుకలో కుండం చేసి నీళ్లు తెచ్చటానికి ఆకాశ మార్గాన వెళ్తున్నప్పుడు గంధర్వుణ్ణి పరజ్ఞానంగా చూసారట. ఆవిడ వస్తుంది, తీయద్దండి. దా ప్రశాంత్. స్త్రీ చదువు కోసం వాదించి గెలిచిన లోపాముద్ర అగస్త్యుడు సముద్రాన్ని అవకాశం చేశారు. ఈ ఆలయం ఒక మహా అద్భుతం అనే చెప్పాలండి. ఎందుకంటే కేదార్నాథ్, యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్ ఇవి ఎవరైనా కడతారు. కాకపోతే ఏంటంటే ఒక రూట్ మ్యాప్ ని అసలు ఎలా వెళ్ళాలి అనేది కూడా వెహికల్స్ వేస్తూ, అది కూడా జీప్లు, బస్సులు ఇవన్నీ వేస్తూ రూట్ మ్యాప్ ని చూపించ చూపించడం అనేది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎక్కడ కూడా మనం చూసుండం. చాలా సుందరంగా తీర్చిదిద్దారు. ఎ- ఎలాంటి వారికైనా అర్థమయ్యే రీతిగా అది కూడా తెలుగులోనే రాసించారు. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. ఇది సాగర మదనం అండి, అందరికీ తెలుసు. ఈ సాగరాన్ని మదించినప్పుడు కామధేను, కల్పవృక్షం ఇలా చాలా చాలా బయటకు వచ్చాయి అని చెప్తూ ఉంటారు కదా, అవేనండి ఇది. సాగర మదనాన్ని కూడా ఎంతో సుందరంగా కలర్ఫుల్ గా తీర్చిదిద్దారనమాట. మనకు ఆ ఎదురుగానే కైలాసం అంటే శివుడు పార్వతిని కూడా పెట్టారు. రాముడికి ఎంగిలి ప- నేరేడు పళ్ళని తినిపిస్తుంది అని చెప్పుకుంటూ ఉంటాం కదండి, ఆ నేరేడు పళ్ళు కూడా వేశారు. ఎంతో చాలా బాగుందండి ఇదైతే మనం చూస్తే. వర్షం బారి నుండి గోవులను అలాగే గోవులు కాచే వారందరినీ కాపాడడానికి గోవర్ధన గిరిని ఎత్తాడు శ్రీకృష్ణుడు అని చెప్తూ ఉంటారు కదండి, అది కూడా మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఆ సముద్రాన్ని వారధి కట్టారని చెప్తూ ఉంటారు కదండి, ఆ వారధికి వాడిన రాయిని కూడా తీసుకొచ్చి మనకి ఇక్కడ క్లియర్ గా చూపించారు. ఆ రాయి ఏంటంటే నీటిలో తేలుతూనే ఉంటుంది. ఇదిగోండి, అదే ఈ రాయి.
సో చూసారు కదండి, గీతాపదేశంతో ఎంతో అద్భుతంగా ఈ ఆలయాన్ని అయితే తీర్చిదిద్దారు. ఈ ఆలయాన్ని కట్టి ముప్పై సంవత్సరాలు అయింది. అయితే ఈ ఆలయాన్ని రాజమండ్రిలో ఉన్నవారు వచ్చి ఇక్కడ కట్టడం అయితే జరిగింది. ఇలాంటి మంచి మంచి విశేషాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను.